నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్న మైల్ స్టోన్ యూత్ ఆధ్వర్యంలో హౌసింగ్ బోర్డు కాలనీలో కొలువైన భారీ గణనాథుడు ప్రతిరోజు ఉదయము సాయంత్రము వలలో గణపతి పూజలు చేస్తూ కాలనీవాసులతో మహిళామణులు రకరకాల ఆటల పాటలు, బతుకమ్మల దీపాలతో శివలింగాలు ఏర్పాటు చేసి కోలాటాలతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. రేపు సన్మాన కార్యక్రమాలు వీఐపీలు, ఎమ్మెల్యేలు కూచుకుల్ల రాజేష్ రెడ్డి, జిల్లా collector Badavath Santosh, S P Gaikwad Vaibhav Raghunath, municipal commissioner S I Govardhan, C I Kanakaiah, D S P Srinivasulu ఈ కార్యక్రమంలో హాజరు కానున్నారు.
మొదటి బహుమతి ఐదు కేజీల లడ్డు, రెండవ బహుమతి ఒక మాసం గోల్డ్, మూడవ బహుమతి ఒక తులం వెండి గణపతి నాణ్యం, నాలుగు ఐదు కూడా వెండి గణపతి నాణ్యం. ఆలోచించండి, ఆశాభంగం. రూపాయలకు మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. వన్ గ్రామ్ గోల్డ్, ఒక తులం వెండి నాణ్యం దగ్గరికి రావాలి. Papers break.